2024 నా జీవితంలో ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అనుమానాలు, ఎన్నో ఒడిదుడుకుల మధ్య జీవితం అయితే ఇంత దూరం వచ్చింది. ఈ ఇయర్లో నేనెంతో ఇష్టపడే మనిషి ఇక లేరు అనే ఆలోచన నా మనసుని నన్ను ఎంత బాధ పెట్టింది అనేది నాకు మాత్రమే తెలుసు. ఏ రోజైతే ఈ ఇంట్లో నేను అడుగు పెట్టానో ఆ రోజే నా ఓన్గా నేను సంపాదించాలి, నా ఓన్గా నేను సంపాదించి నా పిల్లలకి ఇవ్వాలి అన్న ఆలోచన ఒక్కటే నా మైండ్లో ఉండేది. తను వేరు నేను వేరు కాదు అనే ఆలోచన ఒక్కటే ఉండేది. ఇక తనే నా లైఫ్, నా పిల్లలే నా ప్రపంచం అనుకున్న నాకు ఈ 2024 అనేది ఎవరికీ చెప్పుకోలేని బాధ, ఎవరు తీర్చలేని కష్టాన్ని తీసుకొచ్చి పెట్టింది. కానీ ఈ సిచ్యువేషన్స్లో కూడా నన్ను స్ట్రాంగ్గా ఉంచే దైవం నా తోడుంది అనే ఒక్క నమ్మకం మాత్రమే ఇంకా ఈ ఊపిరిని, ఈ ప్రాణాన్ని భూమి మీద ఉంచుతూ ఉంది అని నేను అనుకుంటూ ఉంటాను. ఏ రోజైతే నా ఓన్గా నేను సంపాదించాలి అనే ఆలోచన నా మనసులో కలిగిందో ఆ రోజే నా స్వతంత్రంగా ఏదైనా చేయగలుగుతాను అన్న ఆలోచన నా మైండ్లో ఉండేది. ఇప్పుడు కనిపిస్తున్న నేనే మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు ఉన్న జీవితం అనేది ఎవరికీ తెలియదు. ఏం చేశాను, ఎలా ఇంత దూరం వచ్చాను అనేది కూడా ఎవరికీ తెలియదు. కానీ ఏ రోజు ఒకరిని తక్కువ చేయాలని కానీ, నేను గొప్పదానాన్ని కానీ చెప్పుకోవాలన్న ఆలోచన నాకు ఎప్పుడూ లేదు, ఇక ముందు కూడా రాదు. గొప్పతనం అనేది ఎదుటి వాళ్ళు ముందు మనం చెప్పుకునేలాగా ఉండాలని నేను అనుకోను. మనం మంచి చేస్తున్నామా, చెడు చేస్తున్నామా, మనం కష్టపడుతున్నామా, కూర్చుంటున్నామా అనేది మనకు మనకు తెలుసుంటే చాలు అని అనుకునే నాకు ఈ ఇయర్ ఇంత పెద్ద సంఘటన తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఇక ఈ జీవితం ఎండు చేయాలా, ఈ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలా అనే ఒడిదుడుకుల మధ్యలో ఉన్న నాకు ఈ లైఫ్లో ఇంత పెద్ద సిచ్యువేషన్స్ని నేను ఫేస్ చేయగలిగి ఈ ఊపిరి ఇంకా ఉంది అంటే నేను ఏదైనా తట్టుకోగలుగుతాను, ఏదైనా చేయగలుగుతాను అన్న నమ్మకాన్ని ఆ దైవం అయితే నాకు కల్పించింది. జీవితం అంటే ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, సుఖాలు అన్నీ వస్తాయి. కానీ అన్నీ తట్టుకొని ధైర్యంగా నిలబడడమే జీవితం అనేది మనకు నేర్పే ఒక పెద్ద గుణపాఠం అని నేను అనుకుంటాను. జీవితంలో ఏది వచ్చినా కూడా ఫేస్ చేయగలుగుతాను, కానీ ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఫేస్ చేయలేను అనే ఆలోచన నా మైండ్లో ఉండి ఎన్నో ప్రయత్నాలు కాపాడుకోవడానికి నేను చేసిన ప్రయత్నాలు ఏ ఒక్కరికి తెలియదు. కానీ మాటలు మాత్రం అందరూ మాట్లాడతారు. ఈ గుండె ఎన్ని భరించిందో, ఎన్ని తట్టుకొని ఇంత దూరం వచ్చింది అనేది ఎవరికీ తెలియదు. కానీ నేను తయారయ్యే విధానం, నా సంతోషాన్ని చూసి మాటలు మాత్రం అందరూ మాట్లాడతారు. మాటలు మాట్లాడినట్టు జీవితాలు, అందరి జీవితాలు ముందుకు వెళ్తే ఏ ఒక్కరు కూడా ఈ ప్రపంచం మీద ఉండరు అని నేను అనుకుంటాను. కానీ ఈ ఇయర్లో నేను ఏదైతే చెయ్యాలని అనుకున్నానో పని, ఆ పని ఎందుకు స్టార్ట్ చేశాను అనేది మీ ఎవ్వరికీ తెలియదు. ఎందుకు స్టార్ట్ చేశాను అంటే నా అనుకున్న వాళ్ళను తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే ఇది మన లైఫ్ కాదు. మనం ఏదైనా చేయగలుగుతాము. మనకన్నా కష్టాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ దేవుడు ఇవైనా మనకిచ్చాడు. ఇంత దూరం వచ్చాము. వీటిల్లోనే సంతోషంగా ఉంటూ ఇంకా ఏదైనా చెయ్యాలి, మన ఫ్యామిలీ కోసం ఇంకా ఏదైనా చెయ్యాలి అనే ఆలోచన నా పిచ్చి మైండ్కు ఉండి ఎన్నో ఫేస్ చేశాను, ఎన్నో భరించాను. కానీ బయట ప్రపంచానికి మాత్రం ఏదీ తెలియదు. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళ గురించి మనం చెప్తేనే అది బయట ప్రపంచానికి తెలుస్తుంది, అది మంచైనా చెడైనా. అలా చెప్పి మన వాళ్ళను మనం తక్కువ చేసుకోవడం తప్పించి ఇంకా ఏమీ ఉండదు అని నేను అనుకునేదాన్ని. అలాగే ప్రవర్తిస్తూ ఉండేదాన్ని. నా వాళ్ళ కోసం నేను ఇంకా ఎంత కష్టమైనా చేయాలి, ఈ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన ఒక్కటి నా మైండ్లో ఉండి చేయగలుగుతాము అన్న నమ్మకంతో ముందుకు వెళ్ళడం అయితే జరిగింది. కానీ అక్కడ నేను చేయాలి అనుకున్న టార్గెట్ అనేది నేను రీచ్ కాలేదు. కాకపోతే ఒక అనుభవం మాత్రం వచ్చింది. సొసైటీ ఎలా ఉంటుంది, మనం ఎదుగుతూ ఉంటే లోపలున్న ట్రగుల్స్ అనేటివి ఎవ్వరికీ తెలియదు. కానీ మనం బయట ప్రపంచంలో తిరిగితే బయట ప్రపంచం అనేది ఎలా ఉంటుంది అనేది ఈ మధ్య నేను తెలుసుకున్నాను. చాలామంది బిహేవియర్ ఎలా ఉంటుందో తెలుసుకున్నాను. మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ ఉండాలనే ఆలోచించే వాళ్ళను నేను చూశాను. కానీ మీ అందరికీ నేను ఒక విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏంటి అంటే మన పేరు మీద ఏదైతే రాసి ఉంటుందో అదే మన దగ్గరికి వస్తుంది. ఏదైతే మనకు రాసి ఉండదో అది మన జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. అది మనుషులైనా ఇంకా వస్తువైనా ఏదైనా సరే. అందుకే వచ్చిన దాంట్లో సంతోషంగా ఎప్పుడైతే ఉంటామో ఇంకా మిగతాది మీ దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మన దగ్గరికి రావడానికి కూడా కొన్ని అర్హతలు ఉంటేనే అది మనం చేసుకున్న పుణ్యాలను బట్టి, మనం ప్రవర్తించే తీరును బట్టి వస్తూ ఉంటుంది. దాంతోపాటు నేను ఓడిపోయాను అని చెప్పుకోవడం కన్నా నేను గెలిచాననే చెప్పుకుంటాను. ఎందుకంటే నేను అలా అయినా ప్రయత్నం చేశాను కాబట్టి నేను గెలిచినట్టే అని నేను అనుకుంటాను. ఖాళీగా కూర్చొని ఈ ముచ్చట్లు ఆ ముచ్చట్లు చెప్పడం కన్నా ఆ ప్రయత్నం అన్నా నేను చేశాను, చేసినందుకు ఒక అనుభవం నాకు వచ్చింది, ఎలా ఉండాలి అనేది నాకు అర్థమైంది అనే ఆలోచన నా మైండ్లో కలిగిందనమాట. దాంతోపాటు ఒక మనిషి సక్సెస్ కావాలి అంటే 99 సార్లు ఓడిపోయినా కూడా ఒక్కసారి మాత్రం గెలుస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఒక అనుభవం అనేది వస్తుంది. ఆ అనుభవంలో వాళ్ళు ఎలా పైకి ఎదగాలి అనేది నేర్చుకుంటారు. ఆ అనుభవం నాకు వచ్చింది. ఇక ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది నాకు అర్థమైంది. కానీ కొన్ని సిచ్యువేషన్స్ కొన్ని మనకు అనుగుణంగా లేకపోయినా మనకు అనుగుణంగా మారాలి అన్న దైవం మన వెన్నంటూ ఉండి నడిపిస్తూ ఉంటే ఇక మిగతా ఎవ్వరు కూడా మనల్ని ఆపలేరు. అదొక్కటే నేను నమ్ముతూ ఉంటాను. ఏ రోజైతే ఈ మిషన్స్ నేను తీసుకొని నా ఓన్గా నేను చెయ్యాలి అన్న ఆలోచన నా మైండ్లో కలిగిందో ఆ రోజే నన్ను నేను నమ్ముకున్నాను తప్ప మిగతా ఎవరిని కూడా నేను నమ్మలేదు. ఇప్పుడు కూడా నేను మీ అందరికీ నా అనుభవంతో చెప్పేది ఒకటే, నా దగ్గర ఉన్న వాటితోనే నేను సంతోషంగా ఉంటాను. నాకు ఏదైతే రావాలని రాసి ఉంటుందో అదే నాకు వస్తుంది. అలాగే ప్రపంచం మీద ఎంతో మందికి ఎన్నో కష్టాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. నా కష్టం చాలా చిన్నదని నేను ఫీల్ అవుతూ ఉంటాను. ఈ మానవ జన్మలో నేను ఏదైతే చెయ్యాలని ఆ భగవంతుడు రాసి పంపించాడో, అలాగే మా ఆయన వెళ్తూ వెళ్తూ నా బిడ్డల బాధ్యత ఒకటి నా పైన పెట్టి వెళ్ళాడు. కాబట్టి ఈ బాధ్యతలను సక్రమంగా నేను నిర్వర్తించడం అనేది నా పని కాబట్టి అలా ముందుకు తీసుకెళ్ళాలనే ఫిక్స్ అయ్యాను. ఈరోజు కూడా నేను ఎవరినో నమ్మడం లేదు, నన్ను నేనే నమ్మాను. నాకు ఉన్న కాళ్ళు చేతులనే నమ్ముతున్నాను, నాకున్న తెలివిని నేను నమ్ముతున్నాను. నేను ఎప్పుడూ స్పెషలే అని నేను అనుకుంటాను. నేను స్పెషల్ కాబట్టే నా పైన ఇంత నెగిటివిటీ ఉంది అని నేను అనుకుంటాను. అలాగే నేను సంతోషంగా ఉండడమే కాదు, నా వల్ల ఇంకో 10 మంది సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను. Thank you very much. మీ అందరికీ చెప్పేది ఒకటే, ఏంటి అంటే మీ లోపల ఉన్న ధైర్యాన్ని మాత్రం అస్సలు కోల్పోకండి. మీకు ఏదో ఒక తెలివి ఉంటుంది, దాన్ని బయటకు తీయడానికి ప్రయత్నించండి. ఎప్పుడూ ఎదుటి వాళ్ళ నుంచి ఏది ఆశించకండి.
బయట ప్రపంచంలో ఎంత నెగిటివిటీ ఉన్నా, ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా, నువ్వు ఎలా ఉన్నా ప్రశ్నించే వాళ్ళే ఉంటారు. నువ్వేంటి అనేది నీ ఒక్కరికి తెలుసుంటే చాలు. మనం చేసే దాంట్లో మంచి ఉంటే ఆ భగవంతుడే మనకు తోడుంటాడు అనే నమ్మకంతో ముందుకు వెళ్ళండి. మిగతాదంతా ఆ దైవమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. దాంతోపాటు మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా మీ మనసులో మాత్రం చెయ్యలేను అన్న ఆలోచన అనేది పక్కన పెట్టండి. ముఖ్యంగా భర్త లేని వాళ్ళకు నేను ఈ విషయం చెప్తున్నాను. మన భర్త మన తోడు లేకపోతే మనం ఇక ఏది చేయలేము అన్న ఆలోచన మన మైండ్లో కలుగుతుంది. ఇక నా లైఫ్ ఎండ్ చేసేద్దాము అన్న ఆలోచన కూడా చాలామందిలో కలుగుతుంది. కానీ వచ్చేటప్పుడు ఎవరము వెంట రాలేదు, పోయేటప్పుడు ఎవరము వెంట పోము. కానీ మన బాధ్యతలు వాళ్ళు లేకపోయినా మనం కరెక్ట్గా చేయగలగాలి. దాంతోపాటు ఒకరు అన్నారు అని చెప్పేసి అది మనసుకు తీసుకొని బాధపడుతూ కూర్చుంటే మిమ్మల్ని ఆ బాధ రెట్టింపు చేస్తుంది. కానీ అయ్యో బాధపడుతున్నాం అనేవారు ఎవ్వరూ ఉండరు. మన మనసుని, మన మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి అంటే మీరు ఖాళీగా ఉండకుండా బుక్స్ చదవడము, ఇంకా కొత్త విషయాలు నేర్చుకోవడము, మిమ్మల్ని మీరు యాక్టివ్గా ఉంచుకుంటూ మిమ్మల్ని మీరు కొత్తగా చూసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే ఇష్టపడడం అలవాటు చేసుకుంటారో అప్పుడు మీరు అందరినీ ఇష్టపడతారు. దాంతోపాటు ఖాళీగా ఉండకుండా ఏదో పని పైన శ్రద్ధ అనేది పెట్టండి. అప్పుడు మన మనసు కుదుట పడుతుంది. మన మనసు కుదుట పడకపోతే, మనం మానసికంగా స్ట్రాంగ్గా లేకపోతే సైకాట్రిస్ట్కు చూపెట్టుకోవడం బెటర్ అని నా అభిప్రాయం. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం.